Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగర్. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అనమాట, అంటే పడమర ఫేసింగ్ అండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అండి, అంటే గ్రూప్ హౌస్ కాదు, అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అనమాట ఇది. ఈ ఫ్లాటు సిఆర్డిఏ అప్రూవల్ అనమాట, అంటే మనకి ఎనీ నేషనల్ బ్యాంకు లోన్ వస్తుందన్నమాట. మీ ప్రొఫైల్ ఉంటే మినిమం ఒక 50 లక్షల వరకు అయితే లోన్ వస్తుందండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, అలాగే కబోర్డ్స్ ఉన్నాయి, అలాగే మనకి లిఫ్ట్ ఉంది, అలాగే మనకి సిఆర్డిఏ ప్లాను, అలాగే అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ అండి. మంచి ప్రైమ్ లొకేషను మురళీనగర్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మనకి మురళీనగర్ మంచి డెవలప్డ్ ఏరియా అనమాట. అలాగే బల్లెంవారి వీధికి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి డిస్టెన్స్. ఇది టోటల్ మనకి ఈ అపార్ట్మెంట్ మొత్తం 10 ఫ్లాట్స్ ఉంటాయండి, ఫ్లోర్కి 2 అనమాట. ఇప్పుడు మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోరు, అలాగే రోడ్డు సైడ్ ఫ్లాట్ అనమాట ఇది. అలాగే మనకి డైనింగ్ కానీ బెడ్రూమ్స్ కానీ చాలా స్పేసెస్గా వచ్చినాయి. మనకి కిచెన్ కూడా చాలా బాగుందండి. అలాగే ఈ ఫ్లాట్కి డీలక్స్ ఫ్లాట్ అనమాట, అంటే మనకి లైట్స్ కానీ అలాగే మనకి ఫ్యాన్లు కానీ చిమ్నీ కానీ టోటల్ కూడా మనకి ఈ ఫ్లాట్తో పాటు వాళ్ళే చేసి ఇచ్చేస్తున్నారండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్రజెంట్ ఈ ఏరియాలో triple bedroom flat only group హౌస్లోనే 55 లక్షలు చెప్తున్నారండి. ఇది అటువంటిది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అనమాట, చాలా రీజన్గా వచ్చినట్టే. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.